నమస్తే, నేను Gayatri. Welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో మోకాల మార్పిడికి అధునాతన శస్త్రచికిత్సల గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు డాక్టర్ విజయ్ కిషోర్ రెడ్డి గారు, clinical lead and orthopaedic head of the department, Apollo main hospitals, Chennai. నమస్తే sir, welcome to the studio.
నమస్తే. నమస్తే.
Sir, first of all ఈ మోకాల మార్పిడికి సంబంధించి వీళ్ళకి సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి పేషెంట్స్కి, మీరు అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం?
సో యూజువల్గా చూస్తే వృద్ధుల్లో above 55, 60, we can't call elders, 55 still young age.
okay.
చూసారంటే వాళ్ళలో మోకాలు నొప్పి స్టార్ట్ అవడం, మోకాలు నొప్పి మీదనే వాళ్ళు నడవడం, స్లోగా నడిచేదానికి ఇబ్బందిగా ఉండడం, ఈవెన్ బాత్రూమ్కి వెళ్ళేది, ఈవెన్ డైనింగ్ టేబుల్ వరకు వెళ్ళడం కూడా ఇబ్బంది పడేటట్టు ఉండడం, మోకాలు వచ్చి వంకరగా వెళ్ళడం, ఇవన్నీ సిమ్టమ్స్ అన్నమాట ఒక అడ్వాన్స్ ఆర్థరైటిస్లో. సో అలాంటి ఉన్నప్పుడు వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఆ మోకాల్ని ఎవాల్యుయేట్ చేసుకోవాలా. ఎవాల్యుయేట్ చేసుకుని డాక్టర్, నియర్ బై డాక్టర్ని చూడడం, ఎవాల్యుయేట్ చేసుకుని ఏ స్టేజ్లో ఉంది మోకాలు అరుగుదల, 1, 2 అంటే మైల్డ్ టు మోడరేట్, 3, 4 అనేది సివియర్గా ఉండడం అనమాట. సో దాన్ని బట్టి మనం మెడికేషన్స్ చూడొచ్చు అనమాట. దాన్ని బట్టి మన జీవన శైలిని కూడా మార్చుకోవచ్చు.
సో not only మోకాళ్ళ నొప్పులనే కాదు, రీసెంట్గా ఇప్పుడు ఏ హెల్త్ ఇష్యూస్ అయినా కూడా కొంచెం ఎర్లియర్గా వస్తూ ఉన్నాయి ఇప్పుడున్న లైఫ్ స్టైల్ని బట్టి, ఆర్ ఎల్స్ ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు. అండ్ ఎందుకు మోకాళ్ళ నొప్పులు అంత ఎర్లీ స్టేజ్లో రావడానికి ఎందుకు రీజన్స్ ఏంటంటారు?
You very correctly said, because ఇప్పుడు చూస్తే lot of young generation they sit for 10 hours కూర్చుంటున్నారు. Sitting is a new smoking, meaning like మీరు ఎంతసేపు కూర్చుంటారో ఒకటే చోట అంతసేపు కూర్చోవడం ఈక్వల్ టు స్మోక్ చేసినంత విషపూరితం అనమాట. సో ఎవ్రీ 20 మినిట్స్కి ఒకసారి లేయడం, వాక్ చేయడం, ఇది కంపల్సరీగా చేయాలా. దాంతోపాటు youngsters because of the eating habits, putting on weight, కరెక్ట్గా బిఎంఐ కరెక్ట్గా ఉండకపోవడం, మన హైట్ వయసుకు తగ్గినంత వెయిట్ కన్నా ఎక్కువ వెయిట్ ఉండడం. మోకాలు అనేది ఒక టైర్ లెక్కనమాట. ఆ టైర్ వచ్చి ఎట్లా 30,000 కిలోమీటర్లకు వస్తుందో, ఆ గుడ్ గివెన్ జాయింట్ భగవంతుడు మనకి 50 సంవత్సరాల వరకు ఇచ్చాడు, తర్వాత బోనస్. సో తర్వాత మనం ఎంత మంచిగా దాన్ని మెయింటైన్ చేసుకుంటే అంత మంచిగా అది వస్తుంది. దాన్ని రెస్పెక్ట్ చేయకుండా ఉంటే అది మనకి ట్రబుల్ ఇస్తుంది 50 సంవత్సరాల తర్వాత. So respect the joint, weight తక్కువ వేయడం, దాని మీద జాయింట్ మీద వెయిట్ని కరెక్ట్గా పెట్టుకోవడం, It's very very important, especially what I see nowadays 40 to 50. Okay, you are not in a proper shape. That's very very important, not only for the knee joints, even for heart, for everything. So body వెయిట్ని క్రమబద్ధంగా పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అది పెట్టుకోకపోతే మోకాల నొప్పి అనేది for sure after 50.
Yes, you are saying that weight is also one of the key role play చేస్తుందని అంటున్నారు.
Very big role.
అదర్ దాన్ వెయిట్ ఇంకా సెకండ్ ప్రయారిటీ ఈ డే హ్యాబిట్స్ వల్ల, ఏ హ్యాబిచువల్ థింగ్స్ వల్ల జరుగుతుంది అంటారు?
యూజువల్గా మనం చూస్తే యంగ్స్టర్స్లో కొంతమందికి లిగమెంట్ ఇంజరీ అయి ఉండొచ్చు, కొంతమందికి ట్విస్టెడ్ ఇంజరీ అయి ఉండొచ్చు, కొంతమందికి ఏదైనా ట్రామా పడి ఏదైనా ఇబ్బంది అయి ఉండొచ్చు. వీటిల్లో వాళ్ళని కరెక్ట్గా వాళ్ళు దాన్ని ఎవాల్యుయేట్ చేసుకోకుండా దాన్ని అట్లే వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే అది స్లోగా చిన్న ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం అయ్యి నీ ఆర్థరైటిస్ వరకు వెళ్ళేదానికి ఉందన్నమాట.
Yes.
So అలాంటప్పుడు డెఫినెట్గా వాళ్ళకి ట్విస్టెడ్ ఇంజరీ అయినప్పుడు డాక్టర్ దగ్గర చూపించుకోవడం, ఒకవేళ డాక్టర్ ఎక్స్రే ఎంఆర్ఐ అడిగితే చేయించుకోవాలి. ఎందుకంటే చిన్న ప్రాబ్లమ్ని చిన్నగానే నయం చేయొచ్చు. అది అట్లే పెట్టుకొని పెద్దదయ్యి దాని తర్వాత end up with knee replacement అనేది it's quite painful. So ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు డెఫినెట్గా నీ జాయింట్లో యంగ్స్టర్స్కి ఎవాల్యుయేట్, నియర్ బై డాక్టర్ని వెళ్ళి కలవడం, ఎవాల్యుయేట్ చేసుకోవడం, ఎక్స్రే ఎంఆర్ఐ తీసుకోవడం చాలా చాలా important.
So in generally most of the knee pains or something whatever the pains it is, pains ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తూ ఉంటారు. కొంతకాలం వరకు అది సస్టైన్ అవ్వకోకుండా చూసుకోవడానికి, డాక్టర్ దాకా వెళ్ళకోకుండా ఉండడం కోసం వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్? యూస్ చేయొచ్చా అసలు పెయిన్ కిల్లర్స్?
నీ జాయింట్లో పెయిన్ కిల్లర్స్ అనేది, పెయిన్ కిల్లర్ అనేది ఆ పెయిన్ కిల్లర్ వేసుకున్నంత వరకు పెయిన్ కొంచెం తగ్గుతుంది, పెయిన్ కిల్లర్ ఆపేస్తే పెయిన్ మళ్ళీ వస్తుంది. సో పెయిన్ కిల్లర్ అనేది ఇప్పట్లో ఒక విషయం లెక్కనమాట. So except paracetamol, remaining this pain medication, they are not great good for the kidney, liver. So knee పాడైపోతే నీ రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు, బట్ కిడ్నీ పాడైపోయింది, లివర్ పాడైందంటే రీప్లేస్మెంట్ అనేది చాలా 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 different, difficult. So pain killers అనేది చాలా సూక్ష్మంగా చూసి తీసుకోవడం మంచిది. దాన్ని ఎంతవరకు తక్కువ తీసుకుంటే అంత బెటరు. గ్లూకోసమైన్ అని కొన్ని ట్యాబ్లెట్స్ వచ్చిన్నాయన్నమాట. అవి వచ్చి ప్రొఫిలాక్టిక్ ట్యాబ్లెట్స్, మన మోకాల్లో ఉండే గుజ్జును రక్షించేదానికి వచ్చిండే కొన్ని మాత్రలు. డ్యామేజ్ ఏదైతే అయి ఉంటుందో అది అయింది, ఏదైతే ఇంకా కాలేదో దాన్ని అట్లీస్ట్ రక్షించేదానికి ఈ గ్లూకోసమైన్ అనే ట్యాబ్లెట్లు తీసుకోవడం మంచిది.
సో సార్, ఈ మోకాలు ఆస్టియో ఆర్థరైటిస్ అసలు అంటే ఏంటి అనేది కూడా చాలామందికి అవగాహన ఉండదు. అసలు అది అంటే ఏంటి అండ్ ఎలా ఎఫెక్ట్ చూపిస్తోంది పేషెంట్స్ మీద?
ఈ మోకాల ఆర్థరైటిస్ అనేది పలు రకాలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా మనం చూసేది వచ్చి ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మన ఏజ్ వల్ల, బరువు వల్ల, మనం పాటించే విధానాల వల్ల, మన జీవన శైలి వల్ల వచ్చే ఒక ప్రాబ్లం అనమాట. మోకాల్లో వచ్చే ఒక ప్రాబ్లం అరుగుదల. ఇప్పుడు నేను చెప్పినట్టు నీ జాయింట్ ఒక 50 సంవత్సరాలకు మంచిగా వస్తుంది, దాని తర్వాత చిన్న చిన్న ఇష్యూస్ వస్తాయి. వెయిట్ మంచిగా మెయింటైన్ చేసుకుంటే యూజువల్గా ప్రాబ్లం రాదు. సో అరుగుదల అనేది అందరికీ రాదు. ఇప్పుడు 5 మందిని తీసుకుంటే ఒకరిద్దరికి వస్తుందన్నమాట. సో వాళ్ళు ఎందుకు వస్తుందంటే ముఖ్యంగా స్థూలకాయం అనమాట, వెయిట్, లేకపోతే వాళ్ళు కూర్చునే విధానం. What I said like 8 to 10 hours sitting in a knee 90 degrees of flexion, that will cause a problems. So ఒకటే చోట్ల కూర్చోవడం, ఎక్కువ కూర్చోవడం. ఈ మధ్య చాలా IT crowd, I have a knee pain, I didn't had any injuries, నాకు ఏమీ ఇబ్బంది లేదు, నేను ఎక్కడ పడలేదు, అయినా నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి. This is the problem because you sit for long duration, you get a pain. So mobility is very important. మన మొబిలిటీ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. సో మీ జాయింట్స్ని మొబైల్గా పెట్టుకోకపోతే అవి డెఫినెట్గా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఇస్తాయన్నమాట.
And most of the persons నుంచి వచ్చే కామన్ థింగ్ ఏంటి అంటే, జిమ్కి వెళ్ళినప్పుడు కూడా ఎక్కువ హెవీ లిఫ్ట్స్ వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు కూడా they got that problem. Is it right?
So జిమ్కి వెళ్తే మోకాలు నొప్పులు రావు. సో జిమ్కి కొంతమంది, so what happens in a regular practice, for my height I should be 80 kgs నేను ఉండాలి.
And leg workouts through.
నేను 100 కేజీలు ఉన్నాను, నేను జిమ్కి వెళ్తాను, నేను జిమ్కి వెళ్ళి నేను వాడు చెప్పిందంతా చేస్తాను. దానివల్ల డెఫినెట్గా వచ్చేదానికి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి. రెండు, జిమ్కి వెళ్ళే ముందు స్ట్రెంథనింగ్ చేయకుండా డైరెక్ట్గా jump on the heavy weights, then you can get a pain in the knee joint అనమాట. అది రెండు. మూడు, కరెక్ట్గా గైడెన్స్ లేకుండా చేస్తే you can still get a pain. నాలుగు, ట్రెడ్మిల్లో ఇంక్లైన్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ బరువు ఉంటే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. సో మీరు కొంచెం ఎక్కువ వెయిట్ ఉంటే ఇంక్లైన్ చేయొద్దండి. And don't use treadmill. Treadmill walking and regular walking on a road, I prefer regular walking on a road or mud.
Yes. Coming to diagnosing, problem diagnosing is very important coming to treatment. So diagnosing process ఏ విధంగా ఉంటుంది అండ్ ఎటువంటి టెస్ట్లు యూస్ చేయాల్సి వస్తుంది?
మా యూజువల్గా ఎక్స్రే అనేది గోల్డ్ స్టాండర్డ్ ఎల్డర్స్లో. ఇప్పుడు ఎవరో 55-60 మోకాళ్ళ నొప్పులను వచ్చినప్పుడు యూజువల్గా ఎక్స్రే చేస్తాం, వెయిట్ బేరింగ్ ఎక్స్రే నిలబెట్టి తీస్తాం అనమాట. తీసినప్పుడు మనకు కరెక్ట్గా కింద ఉండే బోను పైన ఉండే బోను మధ్యలో ఎంత స్పేస్ ఉందో తెలుస్తుంది. దాని తర్వాత అది ఏ గ్రేడ్ అని తెలియజేయడం, ఆ గ్రేడ్ ఎలా ఉంటే దాన్ని బట్టి మనకు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఎక్స్రేస్ అనమాట. ఎంఆర్ఐ అవసరం ఉండదు unless until they are young. So యూజువల్గా ఎక్స్రేస్, వెయిట్ బేరింగ్ ఎక్స్రేస్ అంటాం అనమాట.
Okay. So once diagnosing process అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్కి రిమైనింగ్ ఏ హెల్త్ ఇష్యూస్ ఉండకూడదు అని ఉంటుందా? ఒక ఏ ఆర్గాన్స్కి ఎఫెక్ట్ అయ్యే ఉంటుంది?
సో యూజువల్గా ఒకసారి మనం డయాగ్నోస్ చేసిన తర్వాత నేను చెప్పినట్టు గ్రేడ్ 1, 2 అంటే ఈ అబౌట్ 100లో ఆ 90 పీపుల్ ఇట్లే వస్తారనమాట, 1, 2లో వస్తారనమాట. చాలామంది మనం చెప్పింది వింటారు, చాలామంది మనం చెప్పింది వినరు. సో వినే వాళ్ళకి ఇది చాలా చాలా Re life for the joint. మీరు ఒక 1-2 గ్రేడ్లో ఉంది అంటే డెఫినెట్గా వెయిట్ రిడక్షన్ చేయాలా, మోకాళ్ళకి ఎక్సర్సైజ్ చేయాలా. లేదు నేను వెయిట్ అట్లే పెంచుతాను, మోకాళ్ళకి ఎక్సర్సైజ్ చేయను అంటే మోకాలు అరుగుదల ఇంకా ఎక్కువ అవుతుంది. Then you will end up with surgery. And coming to grade 3 and 4, that is moderate to severe. దానికి ఆల్రెడీ మోకాలు కంప్లీట్గా అరిగిపోయి ఉంటుంది అనమాట. దాంట్లో మందులు, ఇంజెక్షన్స్ అంత ఎక్కువ పనిచేయవు. Injections we are giving nowadays. Advances in a medical treatment for knee arthritis is RF injections. ఈ ఆర్ఎఫ్ రేడియో ఫ్రీక్వెన్సీ ఇంజెక్షన్స్ వచ్చి నీలో వెళ్ళే నరాల మీద ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా లాస్ట్ 2 years నుంచి మనం స్టార్ట్ చేస్తాం అనమాట. దీనివల్ల కొంచెం వాళ్ళకి ఎఫెక్టివ్ ఉంటుంది అనమాట. బట్ డెఫినెట్గా ఎన్ని ఇంజెక్షన్స్ ఇచ్చినా, ఎన్ని మాత్రలు ఇచ్చినా ఆ మోకాళ్ళకి ఎక్సర్సైజు, మోకాళ్ళ మీద బరువు తక్కువ పెట్టడం, అంటే వెయిట్ తక్కువ పెట్టడం ద్వారా డెఫినెట్గా గుడ్ రిజల్ట్స్ ఉంటాయి 1-2లో. That's a wake up call. లేదు నేను ఇలానే ఉంటాను, ఇలానే కూర్చుంటాను, నా వెయిట్ నేను ఎట్లే నేను వదిలేస్తాను, ఇంకా కొంచెం ఎక్కువ వస్తానంటే డెఫినెట్గా you'll end up for surgery.
ఆడియన్స్కి ఉండే డౌట్ ఏంటంటే, is it painful
Which is painful?
knee replacement అనేది?
So knee replacement is not very painful because ఎక్కువ చేసే సర్జరీ ఉండే చోట, ఇప్పుడు ఎక్కువ సర్జరీస్ చేసే చోట వాళ్ళకి ప్రోటోకాల్స్ ఉంటాయన్నమాట. సో ఆ ప్రోటోకాల్స్ వల్ల ఏమవుతుందంటే మనం ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ వచ్చే పేషెంట్ ముందుగానే మనకు వాళ్ళకి ఏం చేస్తాం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ అనస్థీషియా డాక్టర్స్ వచ్చి దానికి పెయిన్ ఇంజెక్షన్స్ ముందుగానే బ్లాక్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ బ్లాక్స్ ఇవ్వడం వల్ల ప్లస్ నేను చెప్పినట్టు ఆర్ఎఫ్ అబ్లేషన్, ఇది కొత్తగా స్టార్ట్ చేసిన నీ రీప్లేస్మెంట్ ఇచ్చే పేషెంట్స్లో కూడా ఆర్ఎఫ్ అబ్లేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల అసలు పెయిన్ అనేది ఉండదన్నమాట వాళ్ళకి ఫస్ట్ 2 డేస్లో. We are doing a big study now. So RF ablation injection knee replacement ముందు ఇవ్వడం వల్ల వాళ్ళకి పెయిన్ అనేది కంప్లీట్గా 2-3 డేస్కి అస్సలు వాళ్ళకి ఏముండదు. తద్వారా తర్వాత కూడా ఒక 3 మంత్స్కి, ఆ first 2 months is a very critical period. ఇప్పుడు ఎవరైనా చూసారంటే నీ రీప్లేస్మెంట్ చేసిన పేషెంట్స్, డాక్టర్ నేను చేసుకున్నాను, నాకు first 1 month I had a terrible time, 2 months I had a terrible time. So this where the new technology is coming, even with the advance robotic systems మేము దీన్ని ఇన్కార్పొరేట్ చేస్తూ ఉంటాం. ఆర్ఎఫ్ అబ్లేషన్ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల వాళ్ళకి పెయిన్ తగ్గడం, తద్వారా బాగా నడవడం. ఒక within 3 weeks they going to the offices, like ఆ నీ రీప్లేస్మెంట్ చేసుకున్న వాళ్ళు. Suppose the females are working at home, they can go back to the kitchen after 3 to 4 weeks.
So ఇప్పుడు ఈ ఆర్ఎఫ్ ఇంజెక్షన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, లేటెస్ట్ టెక్నాలజీ అందుబాటులోకి రాబోతోంది అని చెప్పేసి. సో ప్రీవియస్గా ఎలా ఉండేది నీ రీప్లేస్మెంట్ యొక్క ట్రీట్మెంట్ ప్రొసీజర్ అండ్ now ఇప్పుడు ఎలా ఉంది అండ్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతోంది?
మా కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్ అనేది చాలా వరకు చేస్తున్నాం. ఇప్పుడు ఇండియాలో చూస్తే క్లోజ్ టు 4 lakh replacement జరుగుతాయి ప్రతి సంవత్సరం.
గత 40 ఇయర్స్గా నడుస్తూ ఉంది అనమాట. గత 4 years to 3 years నుంచి రోబోటిక్ సిస్టమ్స్ అందుబాటులో వచ్చాయి. The place where I work, Apollo main హాస్పిటల్లో, we have two robots. So we been doing to replacement through the robotic system advances. దీనివల్ల డెఫినెట్గా మనం ముందు కన్వెన్షనల్కి ఇప్పుడు రోబోటిక్కి చేంజ్ ఉంది. Less cut, less physio and all those things, less blood loss and stuff. So దీనివల్ల డెఫినెట్గా మనకి చాలా చాలా డిఫరెన్స్ ఉంది. ఇంతకుముందు నీ రీప్లేస్మెంట్ చేసుకునే 90% వాళ్ళు మంచిగా ఉంటే ఇప్పుడు కొద్ది 96, 97%, almost 7-8% పెరిగి ఉండదు అనమాట the thought process. But ఇప్పుడు లేటెస్ట్గా ఈ రోబోటిక్ రీప్లేస్మెంట్స్లో ఆర్ఎఫ్ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ పెయిన్ అనేది చాలా చాలా వరకు తక్కువగా ఉంటుంది అనమాట. They feel very comfortable, they feel comfortable as such.
So ఈ ట్రీట్మెంట్లో yes,
They don't, వాళ్ళకి ఆపరేషన్ చేసినట్టే ఉండదు అనమాట.
సో ఈ ట్రీట్మెంట్ ప్రొసీజర్స్లో ఎక్స్పర్ట్స్ ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ ఏంటి అంటే ఏం చెప్తారు?
Any replacement is a surgery. Yeah, so surgery అనేది, but it's a safe surgery. Knee replacement అని ఇప్పుడు 4 లక్షల రీప్లేస్మెంట్స్ ఇండియాలో అవుతున్నాయంటే అది అంత సక్సెస్ఫుల్గా ఉండడం వల్లనే అవుతుందన్నమాట. అదే సేమ్ లివర్ ట్రాన్స్ప్లాంట్స్ అన్నీ అవ్వట్లేదు కదా. సో మనం ఉదాహరణకు తీసుకుంటే, but it's a successful surgery, safe surgery. Complications అనేది యూజువల్గా మంచి సెంటర్స్లో ఏమి ఇంతవరకు అంత ఎక్కువ ఉండదన్నమాట. Depends on age to age. ఇప్పుడు మన దగ్గర వచ్చే పేషెంట్ ఎలా ఉంటారని బట్టి చూడాలన్నమాట. కొంతమందికి షుగర్, బీపీ ఎక్కువ ఉండడం వల్ల అది ముందుగానే గమనించి ఆ షుగర్ బీపీని కంట్రోల్ చేసి కార్డియాలజిస్ట్ డాక్టర్ దగ్గర చూసుకొని ఆయన అన్ని పారామీటర్స్ని మంచిగా పెట్టుకొని తర్వాత రీప్లేస్మెంట్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు అనమాట. If you don't evaluate completely your road map, ఇప్పుడు ఒక ఊరికి వెళ్తున్నాం, మన కార్లో కరెక్ట్గా పెట్రోల్ ఉందా, మన గాలి కార్ టైర్లో గాలి కరెక్ట్గా ఉంది, ఇవన్నీ చూసుకోవాలి. Same thing with human body. కరెక్ట్గా బీపీ ఉందా, కరెక్ట్గా షుగర్ లెవెల్స్ ఉందా. షుగర్ ఎక్కువ లెవెల్స్ ఉంటే మేము దాన్ని కొంచెం పోస్ట్పోన్ చేస్తాం అనమాట. షుగర్ లెవెల్స్ని తక్కువ చేసుకుని తర్వాత సర్జరీ చేసుకోవడం వల్ల సేఫ్గా ఉంటుంది.
So by God grace second and third లెవెల్లోనే we will find out and next procedure ఉంటుంది. In case last fourth stage వరకు వెళ్ళిన తర్వాత సో ఆ పేషెంట్స్ క్రైటీరియా ఏ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటారు? I mean other health issues and ఇది మీరు ఇప్పుడు చెప్పినట్టుగా కార్డియో రిలేటెడ్ ఉంటే సో అలాంటి పేషెంట్స్కి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది సెపరేట్?
సో డెఫినెట్గా ఇప్పుడు healthy individual with a knee arthritis, grade 4 arthritis అంటే బాగా నీ అరిగిపోయిన ఆర్థరైటిస్ వస్తే డెఫినెట్గా వాళ్ళలో ఫాస్ట్ రికవరీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ హెల్తీగా ఉన్నారు కాబట్టి. నీ రీప్లేస్మెంట్ చేసుకున్న తర్వాత కొంతమంది ఈవెన్ సెకండ్ డే, థర్డ్ డేకి వాకర్ పట్టుకోరనమాట, because the stability levels are very very high, they are active individuals. But somebody is like obese, sugar, BP ఉందంటే డెఫినెట్గా ప్రీ ఆపరేషన్ ముందుగానే వాళ్ళు చూడడం, వాళ్ళకి ఈకో చేయడం, వాళ్ళ హెచ్బిఏవన్సి, డయాబెటిక్ లెవెల్స్ చూడడం. If it is too high, then we won't touch them, we will wait and make sure that ఆ హెచ్బిఏవన్సి నార్మల్ లెవెల్స్ తేవడం, లేకపోతే తగ్గించడం. దీనివల్ల వాళ్ళకి post op infection rate, post op pains ఇవన్నీ తక్కువ ఉంటాయన్నమాట. ఇవన్నీ రోడ్ మ్యాప్ కరెక్ట్గా చేయకపోతే then they will end up in problems. So this is where evaluating Surgeries are very very important. And వాళ్ళకి కోమార్బిడ్స్ ఉంటాయి లైక్ షుగర్ అండ్ బీపీ, దాన్ని కరెక్ట్గా నార్మల్సీకి తెచ్చి తర్వాత ప్రొసీజర్ చేయడం మంచిది.
అదర్ దాన్ the treatment, పేషెంట్స్కి లాట్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. సర్జరీయా ఆర్ ఎల్స్ నీ రీప్లేస్మెంట్ ఏది బెటర్ అండ్ ఎప్పటి వరకు క్యూర్ అవుతాం అండ్ లాట్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. What was the most repeated questions from the patients అంటే?
See, nobody wants to undergo surgery. First and foremost, if you and me, suddenly ఎవరైనా చెప్పారంటే మీకు ఆపరేషన్ కావాలంటే that you will think 100 things.
Yes.
Now with Google, ChatGPT, you will be searching and hours and hours, correct? That's today's thing it is. ఈరోజు చూస్తే మనం. బట్ వాళ్ళు ఎందుకు సర్జరీ వరకు వస్తున్నారు అనేది పెద్ద విషయం ఉంటుంది. నా దగ్గరకు వచ్చే పేషెంట్ చాలామంది, డాక్టర్ నేను 10 సంవత్సరాల ముందుగానే చేసుకుంటే బాగుండేది, because she's been suffering. Even ఇక్కడ నుంచి బాత్రూమ్కి వెళ్ళేదానికి కష్టం, ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళి భోంచేసేదానికి డైనింగ్ టేబుల్ వరకు ఇబ్బంది పడతారనమాట. So this will give them a new joint, new life. So that dictates their outcomes. And చాలామంది నీ రీప్లేస్మెంట్ చేసుకొని వెయిట్ తగ్గించిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇప్పుడు suppose a lady recently I operated 1 year back, she was 80 kgs. ఒక 6 months తర్వాత నా దగ్గరికి వచ్చింది, bilateral knee replacement, and she decrease 15 kgs. And I believe me, and she comes with two more patients. This gives a boost. So కొంతమంది చాలా పాజిటివ్గా ఉంటారనమాట. Not everyone are the same, but I always tell them, try to explain them. వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళ positivity is very very important, correct? So but definitely it makes wonders. So పాడిన జాయింట్ని చేంజ్ చేయడం వల్ల నొప్పి ఉండదు. దాని తర్వాత దాన్ని వాళ్ళు ఎలా పెట్టుకుంటారు, దాని తర్వాత దాన్ని ఎలా వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారు, దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నడవలేకుండా ఉంటారు, నడుస్తున్నారు, నడిచి స్లోగా డైట్ మెయింటైన్ చేస్తూ వెయిట్ తగ్గించారంటే that's a beautiful thing they can do for their body.
So of course replacement తర్వాత ఇంత పర్టికులర్ స్పాన్ ఆఫ్ టైం ఉంటుంది రీప్లేస్మెంట్కి అని చెప్పి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అది based on their regular activities I know, but ఎంతవరకు, ఎన్ని ఇయర్స్ వరకు మేనేజ్ చేయొచ్చు?
Two things, replacement తర్వాత ఎలా వాళ్ళు ఉంటారు అనేది వచ్చి patient to patient dependent. All five fingers are not same, so all five patients are not same. కొంతమంది యాజ్ I said ఫిట్గా ఉండేవాళ్ళు థర్డ్ డేనే యాజ్ సచ్ వాళ్ళకి రీప్లేస్మెంట్ చేసినట్టే ఉండదు అనమాట. వాళ్ళు feel when we go for rounds they'll be watching the television, reading the newspaper. As such they not underwent surgery. But some people do take time, like ఒబేస్గా ఉంటారు, అసలు నడవలేకపోతూ ఉంటారు, బ్యాక్ పెయిన్ ఉంటుంది, అది వాళ్ళ కొంచెం టైం అవుతుంది అనమాట. యూజువల్గా అప్రాక్సిమేట్గా 3 weeks.
to go back to their kind of go to the kitchen and put at least a coffee and go out and walk, ఫంక్షనల్స్కి వెళ్ళడం, ఇవన్నీ వెళ్ళడం అనేది ఒక వన్ మంత్. బట్ యూజువల్గా నీ రీప్లేస్మెంట్ చేసిన తర్వాత if they maintain a good body weight and do a good exercises, the knee replacement will be very very successful for 30 years minimum.
Okay, exercises కూడా చేసుకోవచ్చు కంఫర్టబుల్గా after replacement.
చేసుకోవచ్చు.
Okay,
Yeah, they have to do exercise అనేది చాలా చాలా ఇంపార్టెంట్ బాడీకి. చాలామంది అడుగుతారు, నీ రీప్లేస్మెంట్ అయిన తర్వాత ఒక 10 రోజులు ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది, తర్వాత ఏం చేయాల్సిన పని లేదు. నేను ఒకటే చెప్తాను వాళ్ళకి, ఈరోజు తింటాం రేపు తినమా? తినేది రోజు తినాలి మనం. ఎక్సర్సైజ్ కూడా రోజు చేయాలి. రోజు రోజు చేస్తే you do exercise. Suppose as a doctor I stand for 10 cases every day. ఒకరోజు మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసి నేను సర్జరీస్కి వస్తే I feel so better, so nice, and even it's equally to every one of us.
yes.
అదే నేను ఆ రోజు వర్కౌట్ చేయకుండా వచ్చి హాస్పిటల్కి వస్తే నేను I will be so sober. So exercise అనేది very important. Like you eat, you brush teeth, you have to do exercises. There is no other go. మీరు మొబిలిటీ రావాలంటే, మంచిగా ఉండాలంటే ఎక్సర్సైజ్ చేయాలి, without surgery. That's very very important.
So as of now ఇప్పటి వరకు పేషెంట్స్ గురించి అండ్ పేషెంట్స్కి ఆ ప్రాబ్లం వచ్చిన తర్వాత గురించి మాట్లాడుకున్నాం. Prevention is better than cure అంటారు. సో ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే అండ్ ఇప్పుడున్న జనరేషన్లో ఎటువంటి కేర్ తీసుకోవాలి?
So this very very important question. And ఇప్పట్లో ఇది చాలా చాలా India is getting more stronger and people are very very health oriented now. ఇప్పుడు see, lot of people are going to gym, lot of people are health conscious, you're getting lot of organic shops, everything is all perfect. Respect your joint. మీరు మనం చాలా మాట్లాడుకుంటున్నాం, హార్ట్ని చూసుకోవాలా, లంగ్ని చూసుకోవాలా, కిడ్నీని చూసుకోవాలా, సేమ్ థింగ్ జాయింట్ని కూడా చూసుకోవాలా. వెయిట్ తగ్గించుకోండి, ఎక్కువసేపు ఒకటే చోట కూర్చోవద్దండి. Like I said, smoking, sitting is new smoking. ఒకటే చోట కూర్చోకుండా 20 మినిట్స్కి ఒకసారి లేచి మీ జాయింట్ మొబిలిటీని యాక్టివేట్ చేసుకోవాలా. లేకపోతే జాయింట్ ఆర్థరైటిస్ అనేది, జాయింట్ ప్రాబ్లమ్ అనేది become quite common. So to put a full stop, so make sure that you work on your mobility, strengthening exercises.
Thank you so much Doctor Vijay for being here and explaining about all these things. Once again thank you so much.
Pleasure, man.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. మరొక లైఫ్ లైన్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV9.